నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. శివ సంకీర్తన, శ్రవణం కీర్తనం విష్ణు అన్నారు. నవవిధ భక్తుల్లో కీర్తన అత్యంత శ్రేష్టమైన విధానం. త్యాగరాజస్వామి, అన్నమయ్య లాంటి మహానుభావులు నిరంతరం ఆ భగవత్ సన్నిధిలో సంగీతం ద్వారా మోక్షాన్ని సాధించగలిగారు. వచ్చిన వాళ్ళు పాడగలరు, రాని వాళ్ళు శ్రవణం అన్నాడు. అందుకే వినండి, విని తరించండి. ఇందులో కొన్ని ప్రాచీనమైనవి, ప్రజల్లో బాగా నాటుకుపోయినవి కొన్ని రాగాలు ఉన్నాయి. అవి కాకుండా తెలిసిన వాటిని కొత్త రాగాల్లో స్వరపరిచాడు నేమాని పార్థసారథి. అతను ప్రసిద్ధ గాయకుడు. ఇందులో ఆధ్యాత్మిక పరిమళాలు ఉంటాయి కాబట్టి కేవలం వినడం కాకుండా కళ్ళు మూసుకుని ధ్యానంలాగా వినండి, అప్పుడు ఫలం లభిస్తుంది. లింగాష్టకంతో శివ సంకీర్తన ఆరంభమవుతుంది. రూపరహితుడు, నిర్గుణ పరబ్రహ్మ, ఏమీ చెక్కక్కర్లేదు, సర్క్యులర్గా ఉండే ఒక రాయి. లింగం అంటే సమస్తాన్ని లీనం చేసుకునేది అని. లింగం, లిమ్ అంటే దేనైతే లీనం చేసుకుంటుందో అది లింగం. యూనివర్స్లో ఉండే కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ప్రసరిస్తున్నప్పుడు దాన్ని దేనిలో స్టోర్ చేసుకోవాలని చేసిన రీసెర్చ్లో ఫైనల్గా సర్క్యులర్గా ఉండే స్టోన్, రాయి, నల్లదైతే శ్రేష్టం. దానిలో ఎనర్జీ అలా స్టోర్ అవుతూ ఉంటుంది. ఆ స్టోర్ అయిన ఆటమిక్ ఎనర్జీలో మనం గుడికెళ్ళి మనం చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఆ ఎనర్జీ మనలో ప్రవేశిస్తుంది, మనం ఎనర్జైజ్ అవుతాం. అందుకనే గుడికి వెళ్ళినప్పుడు మనకు చాలా ఎన్ని బాధలున్నా, కష్టాలున్నా, మరొక బెంగలున్నా కూడా పోతాయి. ఇంకా సేపు చూడాలి, ఎంత బాగా అయింది దర్శనం, ఆహా అనుకుంటూ ఉంటాం. అంటే అక్కడ శఠారి పెడతాడు తల మీద. ఎప్పుడైతే దాన్ని అంటే ఆ ఎనర్జీ దానిలో స్టోర్ అయ్యి డైరెక్ట్గా కనుక శివలింగాన్ని ముట్టుకున్నప్పుడు, మనకి శటగోపం పెట్టినప్పుడు మన మస్తకం పుస్తకంలా తెరుచుకుంటుంది, అందులో ఎనర్జీ ప్రవహిస్తుంది, ప్రశాంతమైన ఫీలింగ్ కలుగుతుంది. అది ఎక్కువైపోతే ప్రమాదం ఏమిటంటే ఇంటికి వెళ్ళి కూడా ఈ పని ఈ భావనలో ఉంటాడు, పని చేయడు. కానీ మన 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 సిద్ధాంతం కర్మ సిద్ధాంతం, పని చెయ్యాలి. నువ్వు ఏ పని అయినా చెయ్యి, అసలు పని చెయ్యి. ఆధ్యాత్మిక అనేది ఎనర్జైజింగ్ కోసమే కాదు, జీవితాంతం సన్యాసం కాదు, అన్నీ పుచ్చుకుని వెళ్ళిపోవడం. అందుకని ఏం చేస్తాం, స్టెబిలైజర్ కావాలి. గుళ్ళోకి వెళ్ళినప్పుడు కాసేపు కూర్చోమంటారు. కూర్చున్నప్పుడు నీకెంత ఎనర్జీ కావాలో అంతే ఉంచి మిగతాది అది లాగేసుకుంటారు. ఇవన్నీ చెప్పాలి మనం, భవిష్యత్ తరానికి చెప్పాలి. ఎందుకంటే ఇవాళ వాడిని నమ్ము, ఎందుకు నమ్మాలి, ఇది చూడు, ఎందుకు చూడాలి, ఇలా. ఎందుకంటే మన భవిష్యత్ తరం యువత కానీ పిల్లలు కానీ చెప్పింది చేయరు, చేసింది చేస్తారు. నువ్వు ఇలా చెయ్యి అంటే చేయరు. నువ్వేం చేస్తున్నావు, నువ్వు దాతవు అనుకోండి, మీ ఇంట్లో పది రూపాయలు ఎవరికన్నా ఇవ్వడం మీ పిల్లాడు చూస్తే వాడు నెక్స్ట్ ఇవ్వడం అలవాటు చేసుకుంటాడు. కానీ వాళ్ళ తల్లులు ఏం చేస్తున్నారు, నాన్న ఫైవ్ స్టార్ చాక్లెట్ ఎవ్వరికి చూపండి ఒక్క వాడు ఫైనల్గా తల్లికి కూడా పెట్టాడు చా చాక్లెట్. అవునా? మనకి దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అంటాడు. దిక్కు దిక్కు చూపించేవాడు దేవుడిని ఎందుకన్నారంటే, ఏదైనా ఊరికి వెళ్ళి సూర్యుడు ఎటు ఉదయిస్తాడు, తూర్పు ఎట్టయా అని అడుగుతాం మనం. ఎవరు చెప్పలేదనుకోండి, వెళ్ళి శివాలయానికి వెళ్తే దిక్కు తెలుస్తుంది. ఎందుకంటే ఉత్తరం వైపు ఉంటుంది ఎప్పుడు శివుడు, ఉత్తరం వైపు ఇలా ఉంటుందన్నమాట పానవట్టం, అది దిక్కు. అక్కడ దిక్కు చూపి ఈడే మనకి సర్వదా దిక్కు. లింగాష్టకం అంటే లింగాన్ని మామూలు దేవతల్ని ముందు నుంచే పూజించాలి, వెనక్కి వెళ్ళే అవకాశం కాదు లేదు. కానీ శివుణ్ణి సర్క్యులర్గా త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ degrees నీ ఇష్టం ఎక్కడైనా కూర్చో, అభిషేకం చేయి. అది లింగం యొక్క ప్రస్తావన. లింగమా నిన్ను ఆలింగనము చేసెదను, లింగమా నిన్ను ఆలింగనము చేసెదను, స్త్రీలింగమా నువ్వు పుంలింగమా, లింగమా నిన్ను ఆలింగనము చేసెదను, స్త్రీలింగమా నువ్వు పుంలింగమా, అమ్మవైతే నీ కాళ్ళబడి మొక్కుతా, అమ్మవైతే నీ కాళ్ళబడి మొక్కుతా, అయ్యవైతే నిన్ను హత్తుకుంటా. అది లింగాష్టక ప్రభావం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తివిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తివిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఓం నమః శివాయ.
సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.